Hi friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ లాగ్ వచ్చేసి 2 డేస్ లాగండి. అంటే మేమైతే గుంటూరు గుడారాల పండగ అయితే వెళ్ళామన్నమాట. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. అక్కడక్కడైతే నేను కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వలేదండి. సబ్స్క్రైబ్ చేసుకోమాకండి, షేర్ చేయమాకండి, అంతేనా? సబ్స్క్రైబ్ చేస్తే లైక్ చేయొద్దు, డిస్లైక్ చేయండి, అట్లా చెప్పాలా. లాస్ట్కి వచ్చిందనమాట ఫైనల్కి. ఆ తొక్కలు ఎందుకు ఇంకేసేది నువ్వు? బావ అదే అంటాడు, నువ్వు తిన్నప్పుడు ఎందుకు వేసేది అని. ఇలాగైతే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి. గుంటూరు గుడారాల పండుగకి అయితే వెళ్ళామన్నమాట. హోసన్న మినిస్ట్రీ వాళ్ళు అయితే ప్రతి సంవత్సరం వచ్చి మార్చి నెలలో గుడారాల పండుగ అయితే జరుపుతారండి. మేము ప్రతిసారి ఆ చర్చికే వెళ్తాం, మేము కంపల్సరీగా అయితే మేము వెళ్తామన్నమాట. ప్రతి ఇయర్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఒక బాలింతనైనా కూడా నేను వెళ్ళాను అనమాట. ఇక్కడైతే మార్నింగ్ చున్నీలు అయితే వచ్చేయండి, 50 రూపీస్ అంట. నేనైతే 4 తీసుకున్నానండి, మా చెల్లి కూడా తీసుకుందనమాట. ఇంకా అమ్మ అయితే పని అయితే చేసుకుంటుందండి. ఇక్కడ అంట్లు అయితే వేసిందనమాట బయట. అవి కడిగిన తర్వాత ఇంకా చిక్కుళ్ళు అవన్నీ కోసి ఇంకా అమ్మాయి కర్రీ చేస్తుందండి. నేనైతే చాలా నీళ్ళల్లో చేతులు పెట్టకూడదని నేనైతే ఏ పని చేయనియట్లేదు అనమాట అమ్మ అయితే. ఇక్కడైతే ఇంకా నేనే వెళ్ళాను అనమాట, షూట్ చేస్తే నేనే కోసానండి కొన్ని చిక్కుడుకాయలు. చాలా బాగా వచ్చాయండి. ఇంకా ఈ సమ్మర్ వచ్చింది కాబట్టి చెట్టు అంతా అంటే ఎండిపోయినట్టు అయిపోయింది. చాలా వచ్చాయండి. మొన్న అయితే ఒక జల్లెడ గిన్నె నిండా వచ్చాయి అనమాట. చాలా బాగా కాస్తాయండి అమ్మోళ్ళకైతే. వంకాయలు కూడా అండి, తెల్ల వంకాయలు ఉన్నాయి, మళ్ళీ నల్ల వంకాయలు కూడా ఉన్నాయండి. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అండి ఈ కర్రీ అయితే. మీలో ఎంతమందికి ఇష్టం అండి? ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది కదండి వంకాయ అయితే. ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందండి. మొత్తం అయితే షూట్ చేయలేదండి, అక్కడక్కడ కొంచెం షూట్ చేశారనమాట. షాపులో షాపింగ్ కూడా చేసాము, అంటే ఎక్కువ ఏం చేయలేదండి, కొంచెం లైట్ అట్లా చేసాము, కానీ షూట్ చేయలేదనమాట. అంటే అప్పుడైతే ఇంకా అప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే కొంచెం బాగా తల దిమ్మెక్కినట్లుగా అలా ఉండేసరికి నేనైతే వీడియో అయితే ఏం షూట్ చేయలేదనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఇంకెలాంటి వీడియోస్ కావాలో మీకు కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. నేనైతే మ్యాక్సిమం మంచి వీడియోస్ చేయడానికే ట్రై చేస్తానండి. ఇక్కడ చూడండి, ఇంకా అమ్మోళ్ళు అయితే వంకాయలు అయితే కొనరండి, అన్నీ కాస్తాయండి, అవి చాలా కాస్తాయండి. ఇంకా అంతకుముందు అయితే ఇంకో చెట్టు ఉండేదండి, పెద్ద చెట్టు అనమాట.
ఇక్కడైతే ఇంకా అమ్మ అయితే కోసుకొచ్చింది కదండి. ఇంక ఈ చిక్కుడుకాయలు అయితే బయట కొట్టు ఉంది కదా అమ్మోళ్ళకి, కొట్టు దగ్గరికి వెళ్ళి కూర్చొని మొత్తం ఒలిచేస్తుందండి. ఇలా ఉంటుంది అనమాట. మాకు చిక్కుడుకాయలు అయితే కేజీ వచ్చేసి 70 80 చెప్తున్నారండి. మాకైతే ఆ ప్రాబ్లం లేదనమాట. ఒక్కోసారి అయితే మేము తొక్కలు పడేసి ఓన్లీ విత్తనాలే ఫ్రై లాగా చేసుకొని తింటామండి. చాలా బాగుంటుంది అనమాట. నా ఫేవరెట్ కర్రీ ఏంటంటే చిక్కుడుకాయ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా అమ్మే పాపం పనులన్నీ చేసుకుంటుందండి, నేనైతే ఏం చేయట్లేదు అనమాట. ఇంకా రేపు వచ్చేసి అయితే ఇంకా నేను మా ఇంటికి అయితే వెళ్తానండి. ఇంకా అక్కడికి వెళ్ళాక కూడా వీడియో అయితే షూట్ చేస్తాను. ఇలాగ వచ్చేసి 2 డేస్ లాగా కదండి. ఇవి చిక్కుడుకాయ కర్రీ అయితే నేనే చేశానండి, చిక్కుడుకాయ కర్రీ అనమాట. ఇంకా మేమేంటంటే ఇంకా అమ్మ వాళ్ళు మధ్యాహ్నం చేయాలి, నైట్ కూడా చేయాలి, లంచ్ డిన్నర్ రెండు చేయాలండి. ఇంక ఇదైతే ఇంకా ఆఫ్టర్నూన్ అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పప్పు కూడా చేసిందండి. పప్పు అప్పడాలు ఇవన్నీ చేసిందనమాట. ఇంకేంటి అన్నీ ఒకే రోజు ఒకేసారి అనుకుంటున్నారేమో, 2 డేస్ అనమాట. అందుకని మీకు ఈ వీడియో పెట్టానండి. ఇంకా వైట్ రైస్ అయితే ఇంకా అయిపోయిందండి. ఇంకా పక్కన వచ్చేసి కర్రీ అనమాట, చిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత అయితే నైట్ అనమాట. నైట్ అయితే పప్పు అయితే చేసిందండి అమ్మ. పప్పు ఇంకా అప్పడాలు పక్కన, ఎందుకంటే మనకి ఏదో ఒకటి నంచుకోవడానికి కావాలి కదండి. ఇంకా వైట్ రైస్ అనమాట. ఇంకా ఇక్కడైతే మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అప్పడాలంటే మీకు ఎంతమందికి ఇష్టమండి? చాలా బాగుంటాయి కదా. ఇంకా నెక్స్ట్ డే ఏంటంటే మేము 4 డేస్ జరుగుతాయండి గుడారాల పండుగలు అయితే. మేమైతే లాస్ట్ రోజు వెళ్ళామన్నమాట, మూడో రోజు అయితే వెళ్ళామండి. ఇంకా నైట్ అనమాట. ఈ నైట్ అయితే చపాతీ తీసుకొచ్చాడండి మా నాన్న. ఆ పక్కన మా అక్క వాళ్ళు ఉన్నారనమాట, వేరే అక్క, మా పక్కింటి అక్క వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు వస్తూ వాళ్ళ చెల్లి వస్తూ ఒంగోలు అల్లూరయ్య స్వీట్స్ అయితే చాలా ఫేమస్ కదండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మాకు ఒక బాక్స్ అయితే తెచ్చిచ్చారనమాట అమ్మ వాళ్ళకైతే. ఇంకా తర్వాత అయితే ఇంకా మేము గుడారాల పండగకి వెళ్ళాలని చెప్పేసి ఇప్పుడైతే నేను తల స్నానం అయితే చేశానండి. వారానికి ఒక్కసారే చేస్తున్నాను అనమాట, ఎక్కువ అయితే చెయ్యట్లేదండి. ఇంకెందుకంటే ఎక్కువ చేస్తే కొంచెం జలుబు చేసినట్లుగా పచ్చిగా ఉంటుంది కదా.
అయితే చేసిందండి, వేడి వేడిగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి బాక్సులు అయితే ఇవి బాక్సులు బిర్యానీ బాక్సులు అయితే పెట్టిందండి. 3 బాక్సులు ఎవరి బ్యాగుల్లో వాళ్ళమైతే పెట్టుకుంటాం అనమాట. గోంగూర పచ్చడి అయితే చేసిందండి మా అమ్మ. పచ్చడి అయితే చాలా బాగుంది.
అయితే ఇంకా బస్సు అయితే ఎక్కామండి, నేను మా అమ్మ మా చెల్లి అనమాట. మా వారు అయితే మధ్యలో బస్సు ఎక్కుతారండి. ఫుల్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట వెళ్ళేటప్పుడు అయితే. ఇక ఇదైతే పల్లె వెలుగు బస్సు అయితే ఎక్కామండి. అక్కడ మా అమ్మ మా చెల్లి ముందు సీట్లో కూర్చున్నారు, నేను మా వారు అయితే వెనక సీట్లో కూర్చున్నాం అనమాట. ఇంకేం కంటిన్యూ చేసి చూసేయండి.
మా అమ్మ మా చెల్లి పడుకున్నారు ఫ్రెండ్స్. మూతలో పెడతాయి.
నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి.
తెలియపరుస్తున్నాం.
నీ నన్ను నీ కోసమే ఇలా బ్రతికించిన జీవాధిపతి నీవే.
లైటింగ్ ఫోక్స్ పడుతున్నాయి.
అంటే అక్కడ చెప్పాను కదండి, బయటికి వెళ్ళి చిన్న షాపింగ్ అయితే చేసామండి. ఏంటంటే బ్యాగ్ అయితే తీసుకున్నాను అనమాట. ప్రతి సంవత్సరం అయితే తీసుకుంటానండి. చాలా బాగుంటాయి అనమాట, చాలా కంఫర్ట్గా ఉంటాయి, రీజనబుల్గానే మనకు ఉంటాయండి. చూడడానికి చూడండి చాలా బాగుందనమాట లుక్ అయితే. ఇంకా నేనైతే ఇలాగే తీసుకున్నాను. మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే మనం డైలీ బాక్స్ పెట్టుకొని తీసుకెళ్తాం కాబట్టి బ్యాగులు మొత్తం పాడైపోతాయండి నాకైతే. ఇంకా నేనైతే తర్వాత వచ్చేసి అయితే గాజులు అయితే తీసుకున్నానండి.
నీ ఇష్టం నాన్న, నువ్వు తీసుకొస్తావుగా మంచి.
ఒక 8 వచ్చాయి అనమాట.
ఎంత ఎక్కువ రేట్ ఏం అవసరం లేదు.
8 గాజులు వచ్చాయండి. 100 రూపీస్ అంట. చాలా బాగున్నాయండి. ఇలాంటప్పుడే మనం తీసుకోవాలి, డైలీ వేర్కి అయితే చాలా బాగా పనికొస్తాయండి. ఇంకా తర్వాత అయితే స్కార్ఫ్ కూడా తీసుకున్నానండి. ఎక్కువ షాపింగ్ ఏం చేయలేకపోయాను అనమాట, ఎక్కువసేపు తిరగలేకపోయానండి నేను. అందుకనే బయట షాపులో కూడా ఏం షూట్ చేయలేదన్నమాట. స్కార్ఫ్ కూడా చాలా బాగుందండి, పింక్ కలర్. ఇంకోటి కూడా తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంక ఇలా ఏం పెద్దగా ఇంట్రెస్ట్, తర్వాత నెక్స్ట్ వచ్చినప్పుడు తీసుకుందాంలే అనుకున్నానండి. ఇంకా తర్వాత మా చెల్లి కూడా తీసుకుందనమాట, 2 బ్యాగులు తీసుకు.
ఇది టెడ్డీ బేరు.
బాగుంది టెడ్డీ బేర్.
ఇదొక జిప్పు,
అదొక జిప్పు. పెద్దగా మాట్లాడు, సబ్స్క్రైబర్స్కి వినిపించొద్దు.
ఇదొక జిప్పు ఫ్రెండ్స్. జిప్పు జిప్పు కాదు, నాకు వస్తుంది.
బాగుంది. ఎంత పొడవైన అంటే పొడవైన అంటే పొడవు పెట్టుకోవచ్చు, షార్ట్ చేసుకోవచ్చు.
ఈ బ్యాగ్ భలే. దీంట్లో ఇంకో చిన్న బిడ్డ ఉంది.
చిన్న బిడ్డ దాని కూతురు అది.
దీని కూతురు, దీనికి కూడా పెద్దది ఇచ్చారు.
అది అది దేనికి?
ఇది ఎప్పుడన్నా బయటికి పోతే తగిలించుకోపోవటం.
అది అంటే క్యాష్ మామూలుగా ఫోన్కి.
ఫోను
బాగుంది.
ఎప్పుడు బుజ్జికి ఇవ్వాల్సి వస్తుంది, అందుకని నేనే పెట్టుకోవడం.
మన దగ్గర ఉంటే మనం పెట్టుకోవచ్చు హ్యాపీగా.
అవును, ఎప్పుడన్నా మా అత్తోళ్ళ ఇంటికి పోతే స్టైల్గా వెళ్ళడానికి.
చాలా బాగుంది. స్టైల్కి వెళ్ళడానికా, ట్రెండ్ సెట్ చేయడానికా?
అవును, ఇదొక జిప్పు.
బాగుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Take care. Next వీడియోలో కలుసుకుందాం.